ఎస్, దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణకు తెరపడ్డం మనం నిన్నటి రోజున చూసాం. అయితే ఈ సాల కప్పు నమ్దు అంటూ ఎట్టకేలకు RCB టీం విజయం సాధించడం మనం చూసాం. అయితే ఈరోజు సాయంత్రం జరిగినటువంటి కార్యక్రమంలో తీవ్ర విషాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరం. మనం చర్చకు వస్తే దాదాపుగా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ టీం RCB కి సన్మానం చేయడానికి సర్వం సిద్ధం చేసినట్లు మనకు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం కూడా RCB ని సన్మానించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే నాలుగు గంటల పదహైదు నిమిషాలకు విధానసభకు చేరుకోవాల్సిన RCB టీం సకాలంలో చేరుకోవడం జరిగింది. అయితే అంచనాలకు మించి అంచనాలకు ఏదైతే ఉన్నాయో అంచనాలకు మించి ఈ యొక్క అభిమానులు అన్నటువంటిది చేరుకోవడం జరిగింది. విపరీతమైన తొక్కిసలాటలో దాదాపుగా ఇప్పటి వరకు పన్నెండు మంది ప్రాణాలను కోల్పోవడం జరిగింది. మరొకసారి చూస్తే యాభై ఐదు మందికి పైగా అస్వస్థతకు గురై తీవ్ర విషాదం చోటు చేసుకుంటూ ఆసుపత్రి పాలవడం జరిగింది. అయితే బాధితులను పరామర్శించడానికి ఇప్పుడే ప్రభుత్వం దిగి వచ్చిందని చెప్పొచ్చు. ఎస్, మనం విజువల్స్లో చూస్తే డిప్యూటీ సీఎం సీఎం కూడా హాస్పిటల్ని ఇప్పుడే చేరుకోవడం జరిగింది. చేరుకొని బాధితులను ఎప్పటికప్పుడు వారి యొక్క శతగాత్రుల యొక్క పరిస్థితులు, ఆరోగ్య విషయాలు తెలుసుకోవడం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పటికి పన్నెండు అని చేరు పన్నెండు అని తెలుస్తుంది. దాదాపుగా ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా మనకు కనబడతా ఉంది. ఎట్టకేలకు క్రికెట్ అసోసియేషన్ చెప్తూనే ఉంది, పాసులు ఉన్నవారు మాత్రమే రండి, పాసులు లేని వారు దయచేసి రావద్దు అన్నటువంటి అంశాన్ని మనం ముందుగానే వాళ్ళు చెప్పినప్పటికీ అభిమానులు తమ అభిమానం ఎక్కడా కూడా తగ్గించుకునే పరిస్థితి లేకుండా దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ అనంతరం ఈ యొక్క RCB టీం అన్నటువంటిది కప్పును కైవసం చేసుకుని విషయాన్ని తాము చూస్తూ ఆనందంతో ఆ యొక్క సన్మాన కార్యక్రమానికి చేరుకోవడం జరిగింది. చేరుకున్నటువంటి అభిమానులు తమ యొక్క సన్మాన కార్యక్రమం చూస్తూ ఆనందంతో పొంగిపోతూ తమ విచక్షణ కోల్పోవడం కూడా చోటు చేసుకోవడం జరిగింది. మనం సన్నివేశాలు చూస్తే చాలా బాధాకరం. చాలామంది ఆడవారు, చాలామంది పిల్లలు వచ్చి తమ యొక్క అభిమాన క్రికెటర్లను, తమ అభిమాన అభిమాన ఆ యొక్క సంఘటనను చూసేందుకు ఎంతో ఆనందంగా ఇంటి నుంచి బయలుదేరి వచ్చారు. వచ్చినప్పటికీ మనం చూస్తే దాదాపుగా ఇప్పటికే పన్నెండు మంది పన్నెండు మంది తమ ప్రాణాలను కోల్పోయి ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం విజువల్స్లో చూడొచ్చు. అక్కడ చూస్తున్నాం, ఒక బాలుడు చూస్తే విజువల్స్లో మనకు బాగా కనిపిస్తూ ఉంది. తీర్మానంగా విచక్షణ కోల్పోయి తను ఏం చేస్తున్నాను అన్నటువంటి అంశాన్ని మరిచి మెడలపై కాలు పెట్టి తొక్కుతూ తాను చేరుకోవాల్సిన చోటుకు చేరుకోవాలని మరింతగా గట్టిగా ప్రయత్నిస్తున్నాడు. అంటే అభిమానం అన్నటువంటిది ఏ విధంగా ఉంది, విచక్షణ కోల్పోయి మరీ తమ అభిమాన క్రికెటర్లను చూడాలి, తన అభిమాన జట్టు ఈరోజు విజయం జరు విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నటువంటి అంశాన్ని చూడాలి అన్నటువంటి ఆనందంతో చాలా విషాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరమని తెలుస్తుంది. అయితే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడే స్పందించడం మనం చూస్తున్నాం. డిప్యూటీ సీఎం మీడియా వైపు మీడియా ముందుకొచ్చి జరిగినటువంటి సంఘటనను ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, దాదాపుగా అనుకున్న దానికంటే అనుకున్న దానికంటే మరీ ఎక్కువగా అభిమానులు రావడం అన్నటువంటిది జరిగింది. జరిగిన తర్వాత ఈ యొక్క విషాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరం అంటూ ఆయన ప్రజలందరికీ కూడా క్షమాపణ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి మనం విజువల్స్లో చూస్తూనే ఉన్నాం. మరి ఏది ఏమైనప్పటికీ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా కనపడే పరిస్థితి కనపడతా ఉంది. దాదాపుగా యాభై ఐదు మందికి యాభై ఐదు మంది అభిమానులు కూడా ఇప్పటికీ పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. మనం చూస్తే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ను హాస్పిటల్లో ఆ యొక్క అభిమానులకు చికిత్స అన్నటువంటిది అందించడం జరుగుతూ ఉంది. బోరింగ్ ప్రభుత్వ హాస్పిటల్లో ఆ చికిత్స అన్నటువంటిది చేయించడం జరుగుతూ ఉంది. మరి అటు అయితే కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా బాధితులను ఇప్పుడే పర్యవేక్షించి వారికి సకాలంలో మంచి వైద్యం అందించవలసిందిగా అధికారులను కూడా కోరడమైంది. మనం చూస్తున్నాం అక్కడ విజువల్స్లో చూస్తే ఎంతోమంది అమాయక ప్రజలు, అమాయక అభిమానులు తమ యొక్క ప్రాణాలని వదలడం జరుగుతూ ఉంది. వారి కుటుంబాలకు దూరం అవ్వడం జరుగుతూ ఉంది. తన అభిమాన జట్టు ఇంతటి చక్కటి అవకాశం, ఇంత చక్కటి విజయాన్ని ఛేదించడం దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క కర్ణాటక ప్రజలు RCB ఫ్యాన్స్ వెయిట్ చేస్తూనే ఉన్నారు. తమ జట్టు ఎప్పుడు కప్పు తీసుకుంటుంది, తమ ఎప్పుడు ఛాంపియన్స్గా నిలబడతారు అన్నటువంటిది తాము వేచి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి. అయితే ఈసారి అనూహ్యంగా ఈ యొక్క RCB టీం అన్నటువంటిది కప్పును కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఆనందం, ఈ అభి ఈ ఆనందోత్సవంలో తాము ఏం చేస్తున్నాము, ఏ విధంగా మనం ఆ యొక్క అభిమానాన్ని పొందాల అన్న అన్నటువంటిది కూడా లెక్కలేనటువంటి అభిమానంతో ఆ యొక్క ప్రజలంతా కూడా పోయి ఆ సన్మాన సభకు హాజరవ్వడం జరిగింది. అయితే మనం విజువల్స్లో చూస్తున్నాం విపరీతమైన తొక్కిసలాట జరుగుతూనే ఉంది. ఆమె చూస్తున్నాం ఎంత బాధపడుతుందో, అయ్యో ఏంటి ఇంటికి వెళ్తే నా పరిస్థితి ఏంటి. ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు, పోలీసులు కూడా సంఘటన స్థలంలో చాలామంది తాము సాయశక్తుల అభిమానులను కంట్రోల్ చేసేదానికి అనుక్షణం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. చేస్తున్నప్పటికీ అభిమానుల అభిమానం ముందు పోలీసులు ఎవరిని కూడా ఆపలేనటువంటి పరిస్థితి చోటు చేసుకుంది. అయితే మృతుల సంఖ్య మరింత పెరుగుతూ దగ్గరలో ఉన్నటువంటి విక్టోరియా హాస్పిటల్ మరియు విక్రమ్ బోరింగ్తో పాటు పలు హాస్పిటళ్లలోకి ఆ యొక్క బాధితులు అన్నటువంటిది చేర్చడం జరుగుతూనే ఉంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఉంది, కర్ణాటక ప్రజానీకం మొత్తం గంట ముందు ఎంతో ఆనంద సంబరాలతో తమ యొక్క పరిసరాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితి చూస్తే తాము బాధపడాలా సంతోషపడాలా అన్నటువంటి కన్ఫ్యూజన్ చోటు చేసుకోవడం జరిగింది. అయితే ప్రజలు కూడా, అభిమానులు కూడా కొంతవరకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే విచక్షణ కోల్పోయి ఏం తమ పక్కన ఎవరున్నారు, అసలు ఏం చేస్తున్నాం, తమ ప్రాణాలకు ఏమైనా ముప్పు ఉందా అన్నటువంటి అంశాలను ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ తాము కార్యక్రమాల్లో పాల్గొనవలసిన అవసరం ఉందని మనకు తెలుస్తూనే ఉంది. ఎస్, ప్రభుత్వం అయితే మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వానికి సంబంధించినటువంటి సీఎం అయితేనేమి, డిప్యూటీ సీఎం అయితేనేమి, మిగిలిన మంత్రులు అయితేనేమి ప్రతి ఒక్కరూ కూడా హాస్పిటల్ చేరుకొని బాధితులను పరామర్శించడం అన్నటువంటిది జరుగుతూనే ఉంది. అక్కడ ఉన్నటువంటి బాధితులందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని సూచించడం జరుగుతూ ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ విషాదం అన్నటువంటిది కలిచివేస్తుంది. ఆనందంతో ఉత్సాహంగా ఉన్నటువంటి ఆ యొక్క సభా ప్రాంగణం మొత్తం విషాదంతో తిరుగుముఖం పట్టే పరిస్థితి మనం కనపడతా ఉంది. ఎస్, ప్రభుత్వ నిర్లక్ష్యమా లేదా ప్రజల అసమర్థతనా? ఎస్, మనం ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే అభిమానుల అత్యుత్సాహం, అభిమానుల విచక్షణ కోల్పోవడం అన్నటువంటిదే నిజంగా కనపడతా ఉంది.